Hi hello friends, welcome back to our channel. నేను మీ అన్షు అవిస్మం. ఈరోజు నేను సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై తయారీ విధానం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్దాము ఫ్రెండ్స్. ముందుగా మనం ఏం చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనము ఫ్రెష్గా ఒక పావు కేజీ ఆర్ హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. కాకరకాయల పైన ఉన్న గరుకు అంతా కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఉప్పున్న వాటర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటికి కావాల్సినవి పచ్చిమిర్చి, వెల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఒక కప్పులో పల్లీలు చిన్నగా, ఇంకా అదేంటండి శనగపప్పు. ఇప్పుడు కాకరకాయలు అయితే చూడండి నేను ఎలా తీసుకున్నానో, ఇలా చిన్న చిన్నగా పీసులుగా కట్ చేసుకొని ఉప్పున్న వాటర్లో అయితే వేసుకోవాలి కదా ఫ్రెండ్స్. అలా అయితేనే చేదైతే ఉండదు. ఇప్పుడు మనం వెడల్పాతి బౌల్ అయితే పెట్టుకోవాలి. ఫ్రైకి వెడల్పాతి అయితే బాగుంటుంది. నూనె అయితే ఎక్కువగానే పడుతుంది. నూనె ఒక రెండు మూడు పావులు పోసుకున్న తర్వాత నూనె వేడైన తర్వాత వెల్లుల్లి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వెల్లుల్లి వేడైపోయిన తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పల్లీలు ఇంకా శనగపప్పు కూడా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. వీటికి ఇందులో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. స్పూన్ అయితే నేను ఇక్కడ ఉప్పు వేసుకున్నాను. దీంతో పాటుగా కరివేపాకు, పసుపు ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగైతేనే మనకు ఫ్రై అనేది టేస్టీగా ఉంటుంది. కర్రీ మధ్యలో పల్లీలు కానీ ఇంకా శనగపప్పు కానీ నోటి కిందికి వస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా అయిన తర్వాత మనం పక్కకు పెట్టుకొని ఉన్న కాకరకాయ ముక్కలు అయితే ఇందులోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకోవడం ద్వారా మనకి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగా మొత్తం అవన్నీ బాగా కలుపుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ముక్క ఉడికేటట్టుగా మూత అయితే పెట్టుకుందాము. కొద్ది ఒక ఐదు నిమిషాలు, కొద్దిగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి ఏ విధంగా ఉందో, కొద్దిగా కింద మాడినట్టుగా కనిపిస్తుంది కదా, అలాగే అవుతుందండి. కొద్ది కొద్దిగా కలుపుతూ టైం తీసుకుంటూ కలుపుకోవాలండి. స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, ఓన్లీ సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇవి ఉడికిన తర్వాత మనము కారం అయితే తీసుకోవాలి. కొంచెం ఫ్రైలోకి కారం ఎక్కువగానే ఉంటుంది. ఒకవేళ మీరు కారం ఎక్కువగా తీసుకుంటే కారం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు మనము వీటన్ని కారం వేసిన తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఇలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. సిమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా మనం కంఫర్ట్గా ఎలా ఫ్లేమ్లో పెట్టుకోవాలో చూసుకుంటూ వేయాలి. అంతేనండి, సింపుల్గా ఫ్రై అయితే అయిపోతుంది. లాస్ట్ ఫైనల్గా నేను ఇందులో ధనియాల పౌడర్ అయితే వేసాను. మీరు ధనియాల పౌడర్కి బదులుగా పల్లీలు, శనగపప్పు, నువ్వులు కూడా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, సింపుల్ అండ్ టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.